కానీ ఒకటి చాలా క్రిటిసిజంకి లోనైంది ఏంటంటే, మనకి తెనాలి ఎమ్మెల్యే ఆయన ఎలక్ట్రల్ దీనిలో ఉన్నప్పుడు ఆ పోలింగ్ స్టేషన్లో ఒక వ్యక్తి మీద చేయి చేసుకున్నారు.
144 సెషన్ పెట్టి చేయి చేసుకున్నారు.
ఎందుకు అలా జరిగింది మరి? దానికి ఏం సమాధానం చెప్పాలి?
ముందు స్టోరీ బ్యాక్ స్టోరీ మనం చూడలేదు అక్కడ. మనకేం చూపించారు ఓన్లీ అదే అక్క, కొట్టడం తప్పు, కానీ ఎందుకు కొట్టారు?
ఏదైనా కొట్టడం తప్పు కదా,
యా డెఫినెట్గా తప్పు కొట్టడం, చేయి చేసుకోవడం అనేది తప్పు. దాని వెనకాల ఉన్న కథ ఏంటి, అక్కడ అసలు యాక్చువల్గా ఏం జరిగింది అది చూపించరు.
ఏదో రెచ్చగొట్టిన.
కొట్టారు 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 కొట్టారు. ఎస్ I agree, కొట్టడం అనేది చేయి చేసుకోవడం ఎవరైనా తప్పే, అది ఎవరైనా సరే. బట్ ఎందుకు కొట్టాల్సి వచ్చిన అనేది కూడా చూపించుంటే బాగుండేది అంటున్నాను నేను, అంతే.
రైట్.
సో
సో మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరుతూ బయలుదేరుతూ ఐపాక్ సభ్యులందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పి, మనం తప్పకుండా మీరు వాళ్ళు ఇంపార్టెంట్ కాదు, మీరు ఇంపార్టెంట్, ప్రశాంత్ కిషోర్ అనేది మీరందరూ important, will be together, continue to be together అని దాన్ని ఎలా అన్వయించుకోవాలి?
రైట్, జగనన్న మనస్తత్వం ఏంటి? ఎవరున్నా అందరూ నా కుటుంబం అనుకునేటువంటి వ్యక్తి ఆయన. సో అందరినీ కలుపుకుంటూ పోయేటువంటి వ్యక్తి ఆయన. అది ఐప్యాక్ అయినా, అది ప్రజలైనా, అది నాయకులైనా, ఎవరైనా సరే, ఒక శత్రువు వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చినా కూడా వాళ్ళని కలుపుకుని పోయేటువంటి మెంటాలిటీ ఆయనది.
రైట్.
సో దాన్ని అలాగే తీసుకోవాలి మనం, because అందరూ ఒకటి, అందరూ కుటుంబ సభ్యులే అని ఫీల్ అయ్యేటువంటి ఒక వ్యక్తి ఆయన. ఆయన అలానే మాట్లాడతారు. సో
అంటే ఎందుకు అడుగుతున్నా అంటే, ఒకవైపు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి అని సంకేతాలు వస్తున్నాయి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ స్వేరింగ్ చేస్తారని, మళ్ళీ ఆయన ఊరు వెళ్తూ వెళ్తూ ఇలా అందరితో ఒక బూస్టప్ టాక్ ఇచ్చి, అందరితో ఒక అంటే వాళ్ళ appreciation for their efforts అని చేసి అది చెప్పి వెళ్ళడం అనేది చాలా చాలామందికి అంత కాన్ఫిడెంట్గా ఉన్నారా అనిపించింది.
అవును, right, అవును. అది ఆయన స్వీట్ జెస్చర్. Because మన కోసం ఇన్ని 3 నెలల, 3-4 నెలల అహర్నిశలు, అంటే ఇంకా అసలు వాళ్ళ ఫ్యామిలీ ఇంకా మొత్తం మర్చిపోయి, అంటే పీక్ మూమెంట్స్ నేను చెప్పేది, పీక్ మూమెంట్ ఎలక్షన్ ముందు ఒక 3-4 మంత్స్ నుంచి వాళ్ళు ఎంత వర్క్ చేసి ఉంటారు అసలు.
ఇంకా ఐప్యాక్ చాలా కాలం నుంచి చేస్తున్నారు ఎక్కువగా పీక్ మూమెంట్స్.
నాకు తెలిసి ఇల్లు అన్నీ మర్చిపోయి ఇంక మొత్తం వాళ్ళ బ్లడ్ అండ్ స్వెట్ పెట్టేసి ఉంటారు దీంట్లో.
అవును
అందుకు వాళ్ళని ఒక్క మాట ఈయన మాట్లాడితే ఇదంతా మర్చిపోతారు కదా వాళ్ళు. సో అది ఆయన స్వీట్ జెస్చర్.
అవును.
సో దాన్ని కూడా వీళ్ళు ఇంకా రాజకీయం చేస్తే ఇంక మనం ఏం చేయలేం. So
So Shyamala, you're back now.
Yes
June 4th కోసం everybody is waiting and so are you.
Yes, అవును.
The whole country is watching what is going to happen అని చెప్పి. నీకేంటి, what is your professional life now for way forward?
June 4th I wanna go there. నేను ఆ జగన్మోహన్ రెడ్డి అనే నేను అనేటువంటి ఆ వాయిస్ని నేను లైవ్లో ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నాను. I will go there. ఆ ఫస్ట్ ఫైల్ ఆయన దేని మీద సైన్ చేస్తారా అని వెయిటింగ్ నేను. ఏపీలో ఏ సమస్య వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా, ఇప్పుడు ఎలా అయితే నిలబడి మాట్లాడుతున్నానో అప్పుడు కూడా అలానే నిలబడి మాట్లాడతా.
ఎన్ని రోజులు కేటాయించగలుగుతావు ఇన్ అ మంత్?
ఎన్ని రోజులు అనేం లేదక్క.
అవసరమైనప్పుడే వెళ్తావు అంతేనా?
ఇప్పుడు అవసరం ఉంది అక్కడ, నేను వెళ్ళాలి, నేను వెళ్తా. లాస్ట్ టైం నన్ను చాలామంది అడిగిన క్వశ్చన్ కూడా అదే, మీరు 2019లో ఎందుకు ఇంత విగ్రస్గా లేరు, నన్ను పేరు నాని అన్న కానీ are Kodali Nani అన్న కానీ ఇదే అడిగారు.
మొన్న ఇంటర్వ్యూ చేసావు కదా?
రైట్. అది నేను అన్నని కలుద్దామని వెళ్ళాను. So I want to learn, అంటే మీకు చెప్పాను కదా నేను, నాకు తెలియనవి నేను తెలుసుకుంటాను ఈ జర్నీలో అని కూడా. సో ఆ chit chat I want to record. So ఇంకా చేసాం ఆ రోజు. ఎలా ఉండబోతుంది అంటున్నారు ఆఫ్టర్ ఎలక్షన్స్?
పేరుని కిట్టువా, పేరుని నానియా, లేకపోతే ఇంకొకళ్ళ XYZ కాదు. ఇవాళ రాష్ట్రంలోనే జగన్ కావాలా జగన్ వద్దా, వద్దనే బ్యాచ్ కూటమి, జగన్ కావాలనే బ్యాచ్ పేద బిక్కి అంత.
జగన్ గారు అంతే.
నీ favourite Jagan sir, of course Jaganmohan Reddy garu అంటే మీ అందరికీ జగన్ సారే, జగన్ అన్న అని చెప్పాలి కదా.
yes ఎస్ ఎస్, అవును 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 అవును,
సో బట్ మిగిలిన వాళ్ళలో నేను బాగా ఇన్స్పైర్ చేసిన నాయకులు ఎవరు? వంగా గీత గారు, అండ్ అలాగే మంగళగిరి వెళ్ళావు, నెల్లూరు వెళ్ళావు, విశాఖపట్నం వెళ్ళావు, అక్కడ బొత్స ఝాన్సీ గారిని చూసుంటావు.
రైట్ రైట్ రైట్, అవును.
So who is your favourite icon?
Vanga Geetha గారు డెఫినెట్గా she like, అంటే ఒక నేర్చుకోవాల్సింది చాలా ఉంది ఆవిడ దగ్గర నుంచి. అంటే మనం ఈ జర్నీలో ఉన్నాం కాబట్టి ఎవరితో ఎలా మాట్లాడాలి, ప్రజల్ని ఎలా కలుపుకుపోవాలి, ఇదంతా నేను ఆవిడ దగ్గర నుంచి ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన విషయం. అండ్ బొత్స ఝాన్సీ గారి దగ్గర నుంచి ఆ ధైర్యం, ఎదురుగా ఎవరున్నా, నువ్వు చిన్నదానివైనా నువ్వు పెద్దదానివైనా, ఆవిడ నాతో ఒకటే మాట అన్నారు, మంచి చెడు చెప్పడానికి వయసు అక్కర్లేదమ్మా, నువ్వు ఎవరికి భయపడక్కర్లేదు, నువ్వు చిన్నదానివైనా నువ్వు నిజం మాట్లాడుతున్నావు, please you just go ahead. ఈ యొక్క ధైర్యం నాకు ఆవిడ దగ్గర నుంచి. అండ్ కొడాలి నాని అన్న దగ్గర నుంచి మాట్లాడతారమ్మా, మాట్లాడే వాళ్ళు చాలామంది మాట్లాడతారు, అదేది మన పనికి ఎఫెక్ట్ చేయకూడదు అని ఆయన చెప్పడము.
ఆయన కూడా బాగా ట్రోల్ అవుతారు.
వల్లభనేని వంశీ అన్న, అంటే ఎవ్రీబడి what అంటే వాళ్ళు ఏంటంటే, నువ్వు చిన్న పిల్లవని నువ్వు భయపడకు, నువ్వు what you want to talk you talk, because నువ్వు నిజం మాట్లాడుతున్నావు.
నీ తోడేలు కథ గురించి ఎవరెవరు అన్నారు, ఏమేమన్నారు చెప్పాలి నాకు, పేరు పేరున చెప్పాలి నాకు.
అందరూ మాట్లాడారు, ప్రతి ఒక్కళ్ళు మాట్లాడారు. నన్ను కొడాలి నాని అన్న ఫస్ట్ చూడగానే భలే చెప్పావుగా కదా అని అన్నారు ఆయన. అన్న చూసారా మీరు అంటే, చూసాను నేను, ఎందుకు చూడలేదు. అండ్ పేరు నాని గారు వాళ్ళ మిస్సెస్ కూడా ఎంత చక్కగా చెప్పావమ్మా కదా అసలు అని చెప్పి అనడము. అండ్ వాళ్ళ అబ్బాయి కూడా కిట్టు కూడా అక్క భలే మాట్లాడారు అక్క మీరు అని ఆ అబ్బాయి మాట్లాడడము. అండ్ వల్లభనేని వంశీ అన్న, అండ్ ఇంకెవరు అన్నారు నాతో, విజయసాయి రెడ్డి గారు, నేను చూసానమ్మా స్టోరీ బాగుందమ్మా అని ఆయన అనడము.
అన్నారా?
సో అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చూశారు, ప్రతి ఒక్కళ్ళకి చేరింది అది. సో అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
నిన్న భలే మాట్లాడారు మేడం స్పీచ్లో, తాట తీసి వదిలేరు.
మన ప్యాకేజ్ స్టార్కి మాత్రం అంటే నిదానంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లే మాత్రం భలే చెప్పారు. అన్న కూడా చెప్పింది కూడా డెప్త్ వెళ్ళిపోద్ది, హార్ట్ఫుల్గా వెళ్ళిపోద్ది. మీరు కూడా అలాగనే స్పీడ్గా pawan kalyan లాగా ఆ స్టేజ్ ఈ స్టేజ్ ఆ చివరికి ఈ చివరికి తిరగకుండా నిదానంగా నిదానంగా, అది జంతువు పేరు ఏదో చెప్పారు, తోడేలు, ఆ తోడేలు ఇట్లా అది అనేది వివరించి నిదానంగా చెప్పడం అనేది అసలు ఎక్సలెంట్ గా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం. మీకు మంచి లైఫ్ ఉంటది అన్నకాడ ఇట్లానే చేయను. మేము టంగుటూరు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
ఎట్లుందన్నా
మస్తాన్ బాబు సార్, టంగుటూరు మండల ఎంపీపీ గారు అండి, టంగుటూరు మండల ఎంపీపీ గారు అండి.
ఎలా ఉందండి టంగుటూరు?
పర్లేదు, బెటర్ వెళ్తుంది.
అంతేనా? ఏం లేదు అన్న, ఈసారి మనమే వస్తాం మళ్ళీ.
ఈసారి బిలో 5,000 తోటైనా కొండేరు.
భలే మాట్లాడారు మేడం.
Thanks.
దాన్ని మాత్రం pawan kalyan తోడేలు లాగా చంద్రబాబు నాయుడిని భలే అసలు దానికి అసలు మీరు అది జగన్మోహన్ రెడ్డి గారి లాగా ప్రిపేర్ చేసుకొని అసలు భలే క్లారిటీగా మాట్లాడు. నేను 4 సార్లు చూసా ఎండి ఆపరేటర్ని, రైస్ వెహికల్, అది జగన్ రైస్ వెహికల్ దాని ఆపరేటర్ని door to door ration ఇస్తా, అది ఇస్తా కూడా నేను అది మీరు చూస్తానే ఉన్నా,
అదే అదే okay okay okay, బాగా చేయండి అన్న.
అందుకోసం ఇప్పటిదాకా ఇక్కడ మీటింగ్ చేస్తుంది, పోల్ మేనేజ్మెంట్ చేయడం కోసం ఇక్కడ మీటింగ్ చేస్తుంది.
భలే ఇచ్చారు మాత్రం దానికి. ఏంటి చిల్లర బ్యాచ్కి మాత్రం సూపర్, గుండె ధైర్యానికి మాత్రం హ్యాట్స్ ఆఫ్ మేడం. ఎందుకంటే మామూలు విషయం కాదు ఇది. ఒక సినీ ఇండస్ట్రీలో ఎంతో మంది బడాబాబులు ఉన్న ఫ్యామిలీని ఢీకొని మీరు ఆ విధంగా మాట్లాడటం అనేది మీ గుండె ధైర్యానికి మాత్రం నిజంగా, నా పేరు పులిచెర్ల కోటయ్య, నిజంగా మాత్రం మీకు హ్యాట్స్ ఆఫ్ మేడం.
మచిలీపట్నం పేరు నాని గారితో వాళ్ళ ఇంటర్వ్యూ అసలు సూపర్.
అట్లా చెప్పడం అనేది ఒక కలేజే కావాలి నిజంగా, అది మగవాళ్ళకు ఉంటది.
ఓకే,
అది మీరు ఒక ఇంటర్వ్యూలో దాన్ని జగనన్న కోసం దాన్ని మాట్లాడటం అనేది అసలు నిజంగా చాలా, అంటే రేపు గవర్నమెంట్ వచ్చినా రాకపోయినా
అభినందించదగిన విషయం.
వస్తుందన్నా,
హార్ట్ఫుల్ గా, అంటే
గవర్నమెంట్ ఫామ్ ఖచ్చితంగా
ఖచ్చితంగా మందే వస్తుంది.
గవర్నమెంట్ మందే ఇబ్బంది లేదు, కానీ ధైర్యం కావాలి మాట్లాడేదానికి.
138 సీట్స్.
అసలు మీరు అంత స్పష్టంగా క్లారిటీగా మాట్లాడుతుంటే నాకైతే మైండ్ పోయింది మేడం, నాకైతే మైండ్ పోయింది నిజంగా. సూపర్ గా pawan kalyan చంద్రబాబు నాయుడిని అసలు అబ్బో తాట తీసి వదిలేరు మేడం మీరు.
Amazing. So I think you made your mark. Last time you made a gentle entry.
Exactly.
ఈసారి you made your mark as a powerful speaker and an activist for the party.
I want to tell that again. Yes please. చిన్నపిల్ల అని నా మీద ఏదో బురద జల్లడానికి ప్రయత్నిస్తే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు,
అవును, నీ చాలా వీడియోలు చూశాను నేను మొన్న. అవును, ఊరుకునే పరిస్థితి లేదా? కొంచెం గట్టిగా చెప్పు, ఏం చేస్తాం మేము కూడా వింటాం.
ఊరుకునే పరిస్థితి లేదు.
అంతేనా?
నేను మాట్లాడినక్క చేస్తా అంతే.
చేసి చూపిస్తాం అంతే, ఊరుకునే పరిస్థితి లేదు.
సో ఎందుకు ఊరుకోవాలక్క? నేను తప్పు చేయనప్పుడు నేను ఎందుకు ఊరుకోవాలి?
అవును, నేను మొన్న చూశాను, పీపుల్ వర్ అంటే ఎంత థంబ్నెయిల్స్ పెట్టేసి they were trying to pull your spirit down.
Let them. నేను మీకు ఇందాకే ఒక ఎగ్జాంపుల్ ఇచ్చా ట్రోలింగ్కి.
అవును.
ఇంకా ఆవిడ అమ్మ కంటే నాక కాదు కదా ఎవరైనా.
అవును కదా. అవును కదా.
So
So you just embraced all this as part of the journey కదా.
ఎస్.
సో ఇప్పుడు మరి పార్టీలో నీకు పొజిషన్ ఇస్తారా రాబోయే రోజుల్లో?
నాకు తెలీదు అక్క, అసలు దాని గురించి నేను ఎక్కడ మాట్లాడలేదు, ఎవరితోనూ మాట్లాడలేదు కూడా.
అంటే
నేను ఇప్పుడు just waiting for June 4th. అది అయిన తర్వాత
అది
కంగ్రాచులేషన్స్ చెప్పేసి పర్సనల్గా
బన్నీ ఈవెంట్ మాత్రం వదలకుండా చేయాలి.
బన్నీ. అదే నేను ఇందాక చెప్పాను కదా, కార్ ఎవరు ట్రోలింగ్కి అనర్హం, అది అల్లు అర్జున్ అయినా అది శ్యామల అయినా.
నేను బన్నీ ఫ్యాన్ ఫస్ట్ నుంచి కూడా యాక్చువల్లీ. పాపం ఎంత జెన్యున్గా వచ్చారు తను.
Right, it's very genuine, very genuine feeling.
అంటే అక్కడ Political ఇది కూడా ఏం కనిపించలే, తను ఏదో తన ఫ్రెండ్ కోసం తను వచ్చిన ఆత్మీయత కనిపించింది.
ఏమీ లేదు. Exactly, exactly, right.
So that was very sweet and very bold of him.
And again that is him. నమ్మాడంటే నించుంటారు ఆయన.
ఒకసారి తగ్గేదేలే అనలేవా ప్లీజ్ ప్లీజ్? నాకు రాదు కానీ ఎలా అనాలి?
ఇద్దరు అన్నా అక్క, మీరు కూడా అనండి.
ఎలా చెప్పు? 1 2 3 చెప్పు.
ఇలా చెప్పండి, తగ్గేదేలే అంతే అంతే.
అంతేనా? తగ్గేదేలే.